కాకరకాయ కూరలో అందరూ రసం తీసేసి వండాలని చూస్తారు, ఎందుకంటే చేదు పోవాలని. కానీ ఆ రసం తీయడం వల్ల ఆరోగ్యానికి కలిగే బెనిఫిట్స్ ఏవి మనం పొందలేము. రసం తీయకుండానే చేదుగా ఉండకుండా వండడం ఎలాగో ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి. ముందుగా ఆయిల్ పెట్టి మూకుళ్ళు ఆయిల్ వేసి అది కాగాక ముందు అందరూ ఉల్లిగడ్డలు వేస్తారు, కానీ నేను కాకరకాయలు వేస్తాను. దానికి రసం తీయను, పైన ఉన్న పొలుసులు తీయను, ఏవి తీయను. అలాగే సన్న ముక్కలుగా తరుక్కొని ఇలా కాకరకాయలు వేసి బాగా ఇలా గోలించాలి ఆయిల్. కాస్త పసుపు. నేను ఎక్కువగా ఎర్రకారం వాడనండి కూరలకి, ఎక్కువ శాతం గ్రీన్ మిర్చిని యూజ్ చేస్తాను. ఏదో కొన్ని పులుసు కూరలకి అలాంటి వాటికి మాత్రమే రెడ్ మిర్చి పొడి వాడతాను. ఎందుకంటే నాకు ఎందుకో అలా ఇష్టము ఆకుపచ్చ కూరలు వండడమే. అందుకని ఎక్కువ శాతం గ్రీన్ గ్రీన్గా గ్రీన్ మిర్చితో వండుతాను. గ్రీన్ మిర్చిలో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. కే విటమిను, సి విటమిను, మెగ్నీషియం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అందుకని ఎక్కువ నేను గ్రీన్ మిర్చి యూజ్ చేస్తాను. అలా అనేసి రెడ్ మిర్చి వాడకూడదనే రూల్ ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళు. ముక్కలు బాగా మగ్గడానికి తగినంత ఉప్పు. ఉప్పు మాత్రం నేను చాలా తక్కువ వేస్తానండి, ఎక్కువ తినను ఉప్పు. నాకు ఫస్ట్ డెలివరీ నుంచి అలా అలవాటైంది. డెలివరీలో వద్దని చెప్తారు కదా ఉప్పు ఎక్కువ తినొద్దని, అందుకని అలా అలవాటైంది. ఇలా ముక్కలు బాగా గోలాక ఇంకా కొంచెం గోలాలండి, ఇంకొక 2 సెకండ్స్. కాసేపు ఒక 2 సెకండ్స్ మూత పెట్టాలి. ఈ లోపల మనం ఉల్లిగడ్డలు తరుక్కొని పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు తరిగి పెట్టుకోవాలి. ఓకే, ఇలా తీసేసి కొద్దిగా గోలినాయి అనిపించినప్పుడు కొంచెం వీటిని ఇలా మధ్యలో ఇలా జరిపేసి ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా తరుగుతానండి నేను సన్నగా రౌండ్గా కొన్నిటికి, పొడుగ్గా కొన్నిటికి. పప్పుచారులోకి అయితే అలా మిర్చినే కాటు పెట్టేస్తాను. మిర్చి తరగడంలో కూడా రకరకాల వేరియేషన్స్ ఉంటాయి అని నాకు మా అమ్మ నేర్పిన విషయం. ఇది నాకు నేనుగా చెప్పే విషయం కాదు, అప్పుడు పెద్దవాళ్ళు అలా చెప్పేవాళ్ళు. పులుసు కూరకైతే ఒకలాగా, వేపుడికైతే ఒకలాగా, ఉప్మాకైతే ఒకలాగా అలా తరగాలని చెప్పేవాళ్ళు. నేను అదే విధానాన్ని పాటిస్తాను. ఈ కూర కూడా మా అమ్మ దగ్గర నేర్చుకున్న కూరనే, ఇలాగే చేయాలని చెప్పేది అమ్మ. కారం చేదు ఉండడం కుండా ఉండడానికి హెల్త్ బెనిఫిట్స్ కూడా బాగా ఉంటాయి. ఎందుకంటే కాకరకాయలో మనం రసం పిండేస్తే దానిలో ఉన్న వాల్యూస్ అన్నీ పోతాయి కదండి. అందుకని రసం పిండేయకుండా ఇలా ఉల్లిగడ్డ గోలిచ్చేసి ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా అనేసి కాకరకాయని మళ్ళీ ఒక 5 సెకండ్స్ మూత పెట్టాలండి. ఇంకా నేను మీకు కూర అంతా అయ్యాక చూపిస్తాను. మగ్గాక ఇలా ఉంటుందన్నమాట. రెండు కలిపి ఒకే లెవెల్లో మగ్గుతుంటాయి. ఇంకా కాస్త దగ్గరికి కావాలి. కొంతమంది బెల్లము, షుగరు అవి వేస్తుంటారు చేదుకోవడానికి. నేను ఏది వేయనండి, కాస్త ఉల్లిపాయలు ఎక్కువ వేస్తాను. కావాలనుకుంటే కాస్త కూర దగ్గరికి కావాలనుకుంటే కాస్త పాలు పోసుకోవచ్చు, అది ఆప్షన్, కంపల్సరీ కాదు, ఆప్షన్ అన్నమాట. ఇది ఇలా, ఇది ఆప్షన్ అండి, అందరు కాదు, కంపల్సరీ పోయాలనే రూల్ ఏం లేదు. కూర దగ్గరికి ముద్దగా అవ్వడానికి మాత్రమే పాలు పోయాలి. వేపుడు కావాలనుకుంటే పాలు అక్కర్లేదు, అలా సిమ్ మీద కలుపుతూ ఉంటే వేపుడు అయిపోతుంది. మళ్ళీ మూత, మళ్ళీ ఒక 5 సెకండ్స్.
కూర మొత్తం అయ్యాక ఇలా ఉంటుందండి. చాలా టేస్ట్ ఉంటుంది. మొత్తం ఒక్కరే తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. అక్కడక్కడ కాస్త చేదు ఉంటుంది. అమ్మో, నన్ను బ్లేమ్ చేయకండి, అనురాధ చెప్పింది ఇలా వండితే చేదు ఉండదని అని. చేదు ఉండదని కాదు, కాస్త అంత చేదుగా ఉండకుండా కాస్త కాస్త అక్కడక్కడ చేదుగా అనిపిస్తుంది. టేస్ట్ మాత్రం భలే ఉంటుందండి. అదుర్స్. ఒక్కసారి చేసి చూడండి ఇలా.